అందరూ కుమ్మక్కయి ల్యాండ్ డీల్ సెటిల్ చేసుకుంటున్నారా? ఒకటి కాదు, రెండు కాదు, వందల ఎకరాలు. అది కూడా ఒక మాజీ సీఎస్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైజాగ్ లాంటి ప్రాంతంలో బినామీల పేరుతో వేల కోట్ల రూపాయలు విలువ చేసే వందల ఎకరాలు కొనుగోలు చేశారు. దీనికి సంబంధించి మీడియాలో ప్రముఖంగా వార్తలు వచ్చాయి. ఆ తరువాత జనసేనకు చెందిన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కొన్ని వివరాలను ఆధారాలతో సహా బయటపెట్టారు. దీనిపై జగన్ హయాంలో సీఎస్ గా ఉన్న జవహర్ రెడ్డి సీరియస్ అయ్యి మూర్తి యాదవ్ కు లీగల్ నోటీసులు ఇస్తానని హెచ్చరించారు. దీనిపై కూడా మూర్తి యాదవ్ స్పందిస్తూ తాను చెప్పిన వివరాలు తప్పు అయితే బహిరంగ క్షమాపణ చెప్పడంతో పాటు దేనికైనా సిద్ధమని సవాలు విసిరారు. విచిత్రం ఏంటంటే అత్యంత కీలకమైన సీఎస్ సీటులో ఉండి కూడా వేల కోట్ల రూపాయలు విలువ చేసే వందల ఎకరాల భూములను మాజీ CS jawahar reddy అక్రమంగా దక్కించుకున్నారు అని చెప్పినా కూడా సీఎస్ గా ఉన్న జవహర్ రెడ్డి కనీసం లీగల్ నోటీసులు ఇవ్వకుండా మౌనాన్ని ఆశ్రయించటంతో జవహర్ రెడ్డి పైనే అనుమానాలు బలపడ్డాయి. జవహర్ రెడ్డి వైజాగ్లోని ఆనందపురం, పద్మనాభపురం మండలాల్లో వందల ఎకరాలను దక్కించుకున్నారు అనే ఆరోపణలు వెల్లువెత్తిన విషయం తెలిసిందే. ఆయన తరపున ఈ లావాదేవీలు చేసింది ఉమేష్, త్రిలోక్ అనే వ్యక్తులు అని అప్పటిలోనే పేర్లు కూడా బయటకు వచ్చాయి. కానీ ఇప్పుడు మాజీ సీఎస్ వైజాగ్ ల్యాండ్ స్కామ్ విషయం అటకెక్కినట్లే కనిపిస్తోంది. వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అక్రమాలపై సిట్ వేశారు. దీంట్లో తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. మరి వైజాగ్లో మాజీ సీఎస్ చేసిన భూదందాపై సిట్ ఎందుకు వేయటం లేదు అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన అంశం. ఈ విషయంపై జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మౌనంగా ఉండటంపై కూడా పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ చేసింది జనసేన కార్పొరేట్ మూర్తి యాదవే. మరోవైపు కూటమి ప్రభుత్వం మాజీ CS jawahar reddy అక్రమాల దందాపై యాక్షన్ కంటే సెటిల్మెంట్ వైపే మొగ్గు చూపింది అనే ప్రచారం కూడా అధికార వర్గాల్లో సాగుతోంది. లేదు అంటే పలు ఆధారాలతో సహా సీఎస్ గా పనిచేసిన వ్యక్తి అక్రమాలు బయటపడితే చర్యలు లేకుండా కూటమి పెద్దలు మౌనాన్ని ఆశ్రయించారు అంటే ఇందులో అందరూ కుమ్మక్కయ్యారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం అత్యంత కీలకమైన జవహర్ రెడ్డి వైజాగ్ ల్యాండ్ స్కామ్ పై సిట్ వేస్తోందా లేక ఇప్పటిలాగానే మౌనం ఆశ్రయిస్తుందా అన్నది వేచి చూడాలి. ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ నేతలు కూడా ఇదే అంశంపై పలుమార్లు మీడియా ముందు తాము అధికారంలోకి వచ్చాక కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు.